This is the car. This is the people. We are struggling.
Over నాయన, వీలేంటి బ్రో ఎంత డ్యామేజ్ అయింది మరీ ఘోరంగా. నువ్వు సర్వైవ్ అంటే గ్రేటే. Hello guys, welcome to my new video. ఈ వీడియో ఏంటంటే ఈశ్వర్ ఫ్రెండ్ ప్రకాష్ అని బీసీ నుండి న్యూ ఫౌండ్లాండ్కి షిఫ్ట్ అవుతున్నాడు అనమాట. దారిలో మా దగ్గర కలవాలి, బట్ మిడిల్లో యాక్సిడెంట్ అయింది జాస్పర్ దగ్గర. ఇదంతా ఎప్పుడు జరిగిందంటే మేము 24th night Christmas party enjoy చేద్దామని చెప్పి అవుట్డోర్ వెళ్ళి ఫైర్ క్యాంప్ వేసుకుని మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. అరౌండ్ 1:30 మన ప్రకాష్కి జాస్పర్ దగ్గరలో అటబాస్కర్ అనే ఏరియాలో యాక్సిడెంట్ అయితే అయ్యింది. అదొక న్యూస్ అయితే నైట్ అయితే మా వాళ్ళు పార్టీలో కొంచెం ఓవర్ ఎక్కువైపోయి డ్రిఫ్ట్ వేశారనమాట కార్ని. సీదా కింద ఎయిర్ ఫిల్టర్ అనేది ఊడిపోయింది. సో అది ఫిక్స్ చేసుకుని మేము ఏంటంటే ఇప్పుడు అటబాస్కర్ దగ్గరికి వెళ్ళాలి. ఆల్మోస్ట్ 330 కిలోమీటర్స్ వెళ్ళడం, 330 కిలోమీటర్స్ రిటర్న్ రావాలి. ఇందులో కామెడీ అనాలో సీరియస్ అనాలో ఏమనాలో కానీ మేము అక్కడి నుండి ఒక 230 కిలోమీటర్స్ అయితే మొబైల్ సిగ్నలే ఉండదు. అంటే శాటిలైట్ కనెక్ట్ అయితేనే ఎవరికైనా మెసేజ్ కానీ ఎమర్జెన్సీస్ కానీ 911 కానీ కాల్ వెళ్తుంది అనమాట. యాక్చువల్గా స్టోరీలోకి వెళ్తే ఏంటంటే ప్రకాష్ అనే అతను ఈశ్వర్ ఫ్రెండ్ అనమాట, one of the friends of Eshwar. So అతను బీసీ నుండి న్యూ ఫౌండ్లాండ్ అనే ప్రొవిన్స్కి మూవ్ అవుట్ అవ్వాలి. 24 నైట్ మాతో ఫైర్ క్యాంప్లో అయితే జాయిన్ అవ్వాలన్నమాట. బట్ కొంచెం లేట్ అయిపోయి ఆ రోడ్లు అనేది మంచి ఎక్కువ అయిపోయాయి అనమాట. మనోడు చాలా స్లోగా, అంటే గంటకి 30 కిలోమీటర్స్ కూడా తోలడం అనేది కష్టం ఆ ఏరియాలో, అటబాస్కర్ అనే ఏరియాలో అంత స్లోపీగా అంత లోయలు ఉంటాయి అనమాట. సో అరౌండ్ 1:30 మనోడు ఏంటంటే డీర్ హిట్ అయ్యి బ్యాక్ సైడ్ నుండి కంట్రోల్ తప్పి 30లో ఉండాల్సిన కారు బ్రేక్ కొట్టిన తర్వాత 90కి వెళ్ళింది అనమాట. చూడండి ఎంత డేంజరో, పక్కనే ఒక 200 మీటర్స్లో లోయింది, జస్ట్ మిస్లో సర్వైవ్ అయ్యాడు. అలా కంట్రోల్ తప్పి మనోడు రోడ్డు సైడ్ ఉన్న డిచ్లోకి అయితే, అంటే కొంచెం అన్ఈవెన్గా ఉంటుంది కదా ఆ ఏరియాలోకి అయితే వెళ్ళిపోయాడు. జస్ట్ మిస్లో లోయ నుండి తప్పించుకున్నాడు. సో ఏమైందంటే వీల్ అనేది ఇరిగిపోయింది, లైక్ చిప్ అయిపోయింది అనమాట. టైర్ అనేది బ్లాస్ట్ అయిపోయింది ఏదో షార్ప్ ఆబ్జెక్ట్ తగిలి ఆ టైంలో. మనోడు దరిద్రం చూడండి. సో అట్లా వెళ్ళిపోయింది అర్థం. మనోడు ఆల్మోస్ట్ 4 అవర్స్ అదే కార్లో ఉన్నాడు అనమాట. అంటే లిటరల్గా ఆ రోడ్లో ఆ 4 అవర్స్లో ఒక్క కార్ అంటే ఒక్క కారు ఒక మనిషి అని లేడు. సో మనోడు యాక్చువల్గా అప్ సైడ్ డౌన్ లెక్కే, ఇక అప్ సైడ్ డౌన్ అంటే కారు బోల్తా పడినట్టే, ఆల్మోస్ట్ హాఫ్ బోల్తా పడింది. సో అట్లాగే ఉన్నాడు మనోడు. ఆ 4 అవర్స్ ఇంకా శాటిలైట్ కనెక్ట్ అయిందా లేదా, ఎమర్జెన్సీకి 911 కాల్ చేస్తా ఉన్నాడు, అది కనెక్ట్ అవ్వలేదు, కనెక్ట్ అవ్వలేదు, కనెక్ట్ అవ్వలేదు. మనోడు ఇక ప్యానిక్లో 4 అవర్స్ అనేది గడిచిపోయింది. తీరా ఒక around 4:30 or 5 o'clock ఏంటంటే ఒక ఫస్ట్ నేషన్స్ అంటే ఇక్కడ కెనడియన్, ఒరిజినల్ కెనడియన్స్ అనమాట. అతను ఏదో ట్రిప్ వెళ్తాడు అనమాట, బీసీ వెళ్తుంటే అతను చూసి వచ్చి హెల్ప్ చేశాడు అనమాట. అరౌండ్ 1.5 అవర్ అతని కారు, అతనిది పికప్ ట్రక్ అనమాట, కొంచెం హెవీ, ఉంటుంది. సో దాంతో రోప్ కట్టి చాలా అంటే చాలా హెల్ప్ చేసి బయటికి లాగి దాన్ని స్టార్ట్ చేసి మనోడికి ధైర్యం చెప్పి ఏం కాలేదు ఏం కాలేదు, జస్ట్ టైర్ బ్లాస్ట్ అయింది, వెనకాల కొంచెం డ్యామేజ్ అయిందని చెప్పి. లిటరల్గా ఎంత మంచోళ్ళు అంటే కెనడియన్స్, అంటే మనోళ్ళు మంచోళ్ళే, కానీ కొంతమంది ఏంటంటే మన ఇంటికాడ యాక్సిడెంట్ అయితే పట్టించుకోరు. బట్ అతను అట్లా కాదు, అతను ట్రిప్ లేట్ అవుతున్నా సరే ఆగి కారు బయటికి లాగి అతనికి హెల్ప్ చేసి వాటర్ ఇచ్చి ధైర్యంగా ఉండని చెప్పి ఎమర్జెన్సీకి అతనే అతని దగ్గర శాటిలైట్ రేడియో ఉండి అక్కడ ఫోన్ చేసి వాళ్ళు వచ్చేదాకా ఉండి ధైర్యం చెప్పి వెళ్ళాడు అనమాట. చూడండి యాక్చువల్గా చూసుకున్నట్లయితే రోడ్లు చూడండి చాలా అంటే మంచుతో కవర్ అయిపోయింది. ఇది బ్లాక్ ఐస్ అంటారన్నమాట మిడిల్లో ఉన్నదాన్ని. అంటే అది ఒకసారి ఆల్రెడీ స్నో పడి మెల్ట్ అయ్యి మళ్ళీ ఫ్రీజ్ అవుతుంది అనమాట. సో ఆల్మోస్ట్ స్లిప్పరీగా ఉంటుంది. ఆఫ్టర్ 5 అవర్స్ డ్రైవ్ మేమైతే అటబాస్కా నియర్కి వచ్చేసాం అనమాట. సో కార్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. 5 అవర్స్ డ్రైవ్ తర్వాత చాలా అంటే చాలా స్లోగా వచ్చాం. చూసారు కదా చుట్టూ అంతా మంచు పర్వతాలే, ఎవరు ఒక మనిషి కూడా కనపడ్డు, నడుస్తే అయితే అసలు కనపడరు. సో అదే కార్ అనమాట, జీప్ 2008 మోడల్. సో ఆ పక్క వెళ్ళిపోయింది. ఇప్పుడు మా ప్లాన్ ఏంటంటే ఇవాళ ఎక్స్ట్రా టైర్ ఉంటుంది కదా కార్లో, ప్రతి కార్లో అనేది, ఆ టైర్ వేసేసి అది కదులుతుందా లేదా అని చెక్ చేసుకుని కదిలితే హ్యాపీగా వెళ్ళిపోవడం, లేదంటే మళ్ళీ టోయింగ్ ట్రక్కి కాల్ చేయాలన్నమాట. వాళ్ళు ఎంత అడుగుతారు, ఇక ఆస్తులు అడుగుతారు, లైక్ $3,000, $4,000, $7,000 అంటారు, వాళ్ళ ఇష్టం. ఎందుకంటే ఇది రిమోట్ ఏరియా.
బలరాం అన్లాక్ చేస్తే లగేజ్ తీయాలి, మొత్తం లగేజ్.
ఇది ఉంటుంది లోపలే కదా ఉండేదా?
అది దాని కింద
బలరాం ప్రకాష్ టైర్ ఆడ ఉంటుంది దానికి లోపల కదా.
లోపల.
ఎందుకు కొన్నావు?
వీళ్ళకి ఇంకా పేషెంట్ ఇంకా అది కాదు, వచ్చింది కాదు, మనం అన్లాక్ చేసి వచ్చి. చాలు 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 చాలు.
అలా
కాకపోతే అది ఉంది.
బ్రో
జర్నీ చెప్తున్నాను, నేను ఎవరికి చెప్పలేదు. ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే టైర్ క్లిప్ పోదాం.
కాదు, షవల్ తీసుకున్నాను. చిప్ అయింది కదా,
ఇరిగింది మొత్తం.
ఇదే కదా నాకు ప్రకాష్ కారు ఇలా ల్యాండ్ మార్క్ చెప్పింటే అర్థం అయిపోయి ఉంటది, ఇట్లా ఉంటది మౌంటైన్ ఎక్కుతాం ఒక షాట్లో యూటర్న్ తీసుకోవాలి.
డేంజర్ స్పాట్ అది, డేంజర్ స్పాట్. నాకు చెప్పడానికి అలా పేరు కూడా తెలియదు. తెల్లోడు వచ్చి లైక్ నాకు రైడ్ ఇచ్చినాడు చెప్తే తప్ప, అతవాస్క దగ్గర అని చెప్తే తప్ప నాకు తెలియదు.
బాబు ఏంటి చెప్పాలా?
కరెక్ట్ ప్లేస్మెంట్ లో ఉంది కదా, చూడు ఒకసారి.
చూడండి సార్.
ఆ కింద పడింది అదే ఎక్కువ ఉంది కదా.
ఒకసారి చూడు. లేదు, బయట పెట్టాను.
అటు కాదు, ఈ వైపు ఆ పక్క. కొంచెం టైట్ చేస్తాను నేను.
సో హైట్ సరిపోద్దా? ఈ సార్ క్లీన్ చేయమంటారు ఈ సైడ్ చేయమంటావా?
టవల్ ఉంది కదా. ఓకే ఓకేలే.
స్టవల్స్
అది పాస్ కింద
చిక్కిడి చేయి, నేను చేస్తాను.
భయ్యా లెగుస్తుందా? లెగుస్తుంది కదా.
టైట్గా ఉందా అన్న?
ఇంకా లేదు. సైట్ వద్దు అనుకుంటున్నాను నేను.
కాదు, ఇది బోరింగ్ ఏమైనా పోయింటుంది అంటావా? బేరింగ్ చిన్న చిన్న మేజర్ మైనరే ఇది కానీ.
ఏం కాదు.
నేను ఇదే అన్నాను, ఈ బకెట్ తోని 2 సార్లు ఇట్లా తీస్తే వచ్చేసి.
ఇంటాక్ట్ గానే ఉందిలే.
అవును, అంతా ఓకేనా కదా?
ఏం బాగాలేదు కదా బేరింగ్.
లేదు లేదు, ఆల్ is well బడ్డీ. స్ట్రైట్ ఈ స్టెప్ ఎందుకు పోయా, వదిలేసి వెళ్ళిపోమంటావు కదా.
బలరాం
బిగించుకుంటాడులే భయ్యా, వదిలేసి.
బిగించేసి డ్రైవ్ చేయమన్నా కూడా డ్రైవ్ చేయలేని సిచ్యువేషన్ ఉన్నది.
ప్రాబ్లం బాబు. అది కరెక్ట్ ఉన్నాయి కాబట్టి నువ్వు అంత స్పీడ్ తీసుకున్నాను ఇంకోటి.
అదే కదా.
కాదు, ఇక్కడ జీపీఎం వల్ల లేదు, అది దానివల్ల సమ్మర్ టైర్ లేదా ఆల్ సీజన్ టైర్ తో పోతున్నాం కిందకి.
ఏం కాదులే, ఆగుతుంది.
ఏం టైర్ ఇదే?
మధ్యలో ఇంకో బోల్ట్ పోయింది సార్. ఈశ్వర్
ఏం టైర్ బలరా ఇది?
ఈశ్వర్ మధ్యలో ఇంకో బోల్ట్ పోయింది.
ఏం బోల్టా? బోల్ట్ గిల్ట్ కాదు అది.
క్యాప్ 435 ఉండదు అనుకుంటా కదా.
230 నేను చేస్తాను.
అది అది వరం అది చూడు, అది ఎయిర్ మ్యానుఫ్యాక్చరింగ్ చూడు టైర్.
మూవ్ చేయమాకు, ఇంకా టైట్ చేయలేం.
జాక్ ఉంది కింద, మూవ్ యూజ్ చేయకు.
బలరామ్, మూవ్ చేయమాకు, మూవ్ చేయమాకు, జాక్ ఉంది, మూవ్ చేయకు బండి. జస్ట్ ఆన్. నేను లగేజ్ పెట్టాను వెనకాల.
కొట్టు బాబే.
ఈశ్వర్, లోడ్ చేయనా?
లోడ్ చేయండి ప్రకాష్.
సరే, ఒకటి ఒకటి లోడ్ చేసేసేయ్.
ఆ?
ఒక 40 మినిట్స్ అయితే కష్టపడి టైర్ అయితే మార్చేసాం. ఇక రిటర్న్ అయితే వాళ్ళు చెక్ చేసి కార్ వర్కింగ్ ఉందా లేదా అని. ఫైనల్ గా అయితే కార్ అయితే రెడీ అయిపోయింది అనమాట. 45 మినిట్స్ కష్టపడి టైర్ చేంజ్ చేసాం, అన్ని చెక్ చేసాం అనమాట. కార్ అయితే పర్ఫెక్ట్ గా మూవ్ అవుతుంది. ఓ కామెడీ ఏంటంటే మేమైతే ఎవరు తినలేదు, అందరం ఎగ్జాస్ట్ అయిపోయాం, టైర్డ్ అయిపోయాం. ఓ పక్క చలి, రూమ్కి రీచ్ అయ్యే లోపలికి నైట్ 10 అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ 24 అవర్స్ మేము ఏం తినలేదు. ఇది ఒక అడ్వెంచర్ లెక్క అయిపోయింది క్రిస్మస్ రోజు అయితే. Thank you guys, ఇదే ఈ వీడియో సమాప్తం. మరిన్ని వీడియోస్ కోసం please follow my YouTube channel. అప్పటిదాకైతే be happy, stay positive, bye bye.